అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈ వీకెండ్ మేము మాల్కి వెళ్దాము, అలానే మూవీ చూద్దామని స్టార్ట్ అయ్యామండి. యాక్చువల్గా టికెట్స్ బుక్ చేసుకోలేదు, మాల్కి వెళ్ళిన తర్వాత తీసుకుందామని మంత్రి స్క్వేర్ మాల్కి వెళ్దాం అనుకున్నామండి. కాకపోతే మేము హాఫ్ డిస్టెన్స్ రాగానే ఫుల్ వర్షం పడుతుంది. ఇలా చూసారు కదా, వాటర్ కూడా ఎంత ఫ్లో అవుతుందో రోడ్ల మీద. అక్కడ బ్రిడ్జెస్ కింద, మెట్రో బ్రిడ్జ్ కింద అంతా మేము అక్కడే స్టాప్ అయిపోవడం వల్ల టైం అయిపోయిందండి మూవీకి. సో అందుకనే మేము వెళ్ళలేదు. ఏమంటే బుక్ చేసుకోకపోవడం మంచిదైంది. ఇక్కడ నేను ఒకటి షాప్కి వచ్చానండి. ఇది చేత్తో నేస్తారు కదా, అది చూపిద్దామని చెప్పి ఇక్కడ ఒక అతను నేస్తున్నారు. ఆయన చూపిద్దాము ఎలా నేస్తారు. మనం ఎప్పుడూ మెషిన్వి చూసింటాం కదా, ఇలా చేత్తో నేయడం చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చి మేము వచ్చిన మాల్ orion mall వచ్చామండి. మంత్రి స్క్వేర్ మాల్కి వెళ్ళలేదు, అక్కడ వర్షం పడుతుంటే ముందుకు వచ్చేసాము. తర్వాత ఇక్కడ మేము orion mallలో పాపీస్ అని కొంచెం KFCకి ఎగ్జాక్ట్ ఆపోజిట్గా ఇలాంటి ఫ్రైడ్ చికెన్దే ఇది పెట్టారండి. ఆఫర్ ఉంది, 599కి ఇవి మొత్తం వచ్చాయి. 4 డ్రింక్స్ ప్లస్ ఇవి ప్లస్ GST అండి. మొత్తం ఒక 630 640 అలా అయి ఉంటుంది. టేస్ట్ అయితే మరీ KFC అంత బాగాలేదు, పర్లేదు, బాగానే ఉంది. ఇది పైనుంచి వ్యూ చూపిస్తున్నాను. యాక్చువల్గా ఆ రోజు వీకెండ్ అవ్వడం వల్ల చాలామంది ఉన్నారు జనాలు orion mallలో. నేను చూసిన మాల్ ఇంకో మాల్ కూడా వెళ్ళాము, లులు మాల్. దాంతో పోలిస్తే నాకు ఇది orion mall పెద్దది అనిపించింది. మాల్ వచ్చి బెంగళూరులోనే థర్డ్ లార్జెస్ట్ మాల్ అండి, బ్రిగేడ్ గ్రూప్ వాళ్ళది. ఇక్కడ మేమంతా గేమ్స్ జోను అంతా చూసాము, షాపింగ్ అంతా. మాల్స్ అంటే మనకి చెప్పనవసరం లేదు కదా, కాస్ట్లు ప్రైజెస్ అంతా ఎక్కువగానే ఉంటాయి, డ్రెస్సెస్ అవంతా. ఊరికే మేమంతా చూసుకొని వచ్చాము. గేమ్స్ జోన్ కూడా ఉందండి ఇక్కడ, చాలా మంది పెద్దవాళ్ళు పిల్లవాళ్ళు ఆడుకోవడానికి. ఇది వచ్చి అటు సైడ్ నుంచి ఒక వ్యూ, ఇటు సైడ్ నుంచి ఇంకో వ్యూ చూపిస్తున్నాను. జనాలు అయితే బాగానే ఉన్నారండి, వీకెండ్ కదా. సో ఇది వచ్చి గేమ్స్ జోను. ఇక్కడ పెద్దవాళ్ళు పిల్లవాళ్ళు ఎవరైనా ఆడుకోవచ్చు. సపరేట్ సపరేట్ గేమ్స్ ఉన్నాయి. ఇది మనము కొరియన్ సిరీస్, చైనీస్ సిరీస్లో చూస్తాం కదా, డాల్ని హోల్డ్ చేయడము. ఇక్కడ వచ్చి మనము 90 రూపీస్ పే చేస్తే మనం అది ఆడొచ్చండి, డాల్ని పిక్ చేసుకోవడము పైన హుక్ నుంచి. ఇది వచ్చి హ్యాండ్లీస్. ఇదంతా పిల్లలవి గేమ్స్వి, బుక్స్, ఇవి పజిల్స్ అవంతా చాలా ఉన్నాయి. ఇది యూకే వాళ్ళ బ్రాండ్ అంట. ఇక్కడ ఒక బ్రాంచ్ పెట్టారు దీంట్లో, యూకే బ్రాండ్ ఇది. దీంట్లో చాలా చాలా బొమ్మలు, పజిల్స్ అంతా ఉన్నాయి. పెద్దవాళ్ళవి ఏమైనా మనం ఇంట్రెస్ట్ ఉంటే చెస్ అలాంటివి అవి కూడా ఉన్నాయి. మంచి బ్రాండెడ్గా ఉన్నాయండి, అంటే అన్నీ స్ట్రాంగ్గా అంతా. కాకపోతే కొంచెం ప్రైజెస్ నార్మలే కదా, మన క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి. చెస్ అంట, పనోరమా పజిల్స్ అంట, చాలా ఉన్నాయండి. ఇంకా వేరే కూడా చూపిస్తాను నేను. డాల్స్, పెద్ద పెద్ద డాల్స్, కింద చిన్నపిల్లలు సైకిల్తో ఆడుకోవడము అలాంటివి అన్నీ ఉన్నాయండి. ఇక్కడ మొత్తం చాలా వరకు ఒక 3 to 4 rose అంతా పజిల్స్ ఉన్నాయి. ఇవంతా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్, మనం ఏదైనా పెయింటింగ్స్ వేసుకోవచ్చు. నెయిల్ ఆర్ట్స్ ఉన్నాయి. నెయిల్స్ అంతా వాళ్ళే ఇచ్చేస్తారు, దానిపైన మనం ఆర్ట్ వేసుకోవడము. అలాగా చిన్నపిల్లలకి చాలా బాగా ఉపయోగపడతాయండి ఇవన్నీ. క్రియేటివ్గా ఆలోచిస్తారు కదా వాళ్ళు ఇలాంటివి. ఇక్కడ వచ్చి టెలిస్కోప్ అంట, ఎక్స్పెరిమెంట్ సైన్స్, చిన్న చిన్న సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి కదా, 20-25 ఎక్స్పెరిమెంట్స్ ఒక బాక్స్లో, 20 ఎక్స్పెరిమెంట్స్ ఒక బాక్స్లో, ఒక 3000 2000 ఆ రేంజెస్లో ఉన్నాయి. ఇది వచ్చి ఇండియన్ స్పేస్ది సెటప్ చేసేది, అవంతా బొమ్మలు చాలా ఉన్నాయండి. కీ బొమ్మలు ఏవో ఇప్పుడు చాలా వెరైటీస్ వచ్చినాయి కదా. మనం చిన్నప్పుడు ఏవో కొన్ని బొమ్మలు ఉన్నాయి, ఇప్పుడు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. డాక్టర్ సెట్, కిచెన్ సెట్, అవి మనకి మనం ఉన్నప్పుడు ఒకలాగా ఉండేవి, ఇప్పుడు మంచి క్వాలిటీతో వస్తున్నాయి. పిల్లలు నోట్లో పెట్టుకున్నా కానీ ఏం అవ్వకుండా అలాంటి ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి. సో ఇవంతా కన్స్ట్రక్షన్కి సంబంధించినవన్నీ వాళ్ళు ఇట్లా పీసెస్ పీసెస్గా ఇస్తారు, మనం పజిల్ లాగా సెట్ చేయాలి కదా, అలాంటివి చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇప్పటి కాలం పిల్లలకైతే. కాకపోతే కొంచెము కాస్ట్ ఎక్కువ పెట్టాలి మనం అంతే. ఇదండి గేమ్స్ జోన్లో చూపిస్తాను ఏమేమి ఉన్నాయనేసి. పిల్లలు ఆడుకున్నా కూడా నేను ఒకటి రెండు తీసాను క్లిప్స్. అక్కడ పిల్లవాడు గేమ్ కావాలని కింద పడి మరీ ఏడుస్తున్నాడు, అది జస్ట్ ఓన్లీ ఒక క్లిప్ లాగా తీసాను. ఇది ఏమే ఫస్ట్లో చూపించాను కదా, మనం బాల్స్ని బాల్స్ కానీ డాల్స్ కానీ పిక్ చేసుకునేది మెషిన్లో. ఇక్కడ వచ్చి చాక్లెట్స్ ఉన్నాయండి. మనము 70 రూపీస్ 80 రూపీస్ కడితే మనము అది ఆడొచ్చు. అన్నీ చాలా వరకు 30 rupees 40 rupees 60 rupees Dairy Milks వేసేసారు, అవి పిక్ చేసుకోవడము. ఇదైతే కిండర్ జాయ్ వేశారు. ఇక్కడైతే చాలా వెరైటీ ఆఫ్ బొమ్మలవి మెషిన్స్ పెట్టారండి. ఇక్కడ బాస్కెట్ బాల్ లాగా మనం కొన్ని పాయింట్స్ డబ్బులు ఇచ్చి పాయింట్స్ ఫస్ట్ మనకు ఒక కార్డ్ లాంటిది ఇస్తారు, దాన్ని మనం డబ్బులు ఇచ్చి ఫిల్ చేసుకుంటే ఇక్కడ స్కాన్ చేసుకొని ఏ గేమ్ కావాలంటే ఆ గేమ్ ఆడుకోవచ్చు. చాలా వరకు గేమ్స్ అన్నీ 150, 100, కొన్ని బాల్స్ డాల్స్ పికింగ్ అయితే ఒక 60, 80 ఆ రేంజ్లో ఉన్నాయి. కొన్ని కార్ రేసింగ్వి ఇలాంటివి కూడా చాలా ఉన్నాయి. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి ఇటువంటి ప్లేసెస్కి ఎప్పుడైనా వీకెండ్స్లో అలా తీసుకొస్తే. ఇవే అండి నేను చెప్పింది, కార్ రేసింగు, హార్స్ రేసింగు, ఇలా వాటర్ కొట్టి ఆడతారు కదా, అవి అన్నీ చాలా ఉన్నాయి. పిల్లలకి బాగా యూజ్ అయ్యేటివి. మనం ఒకరోజు ఎప్పుడైనా తీసుకొస్తే ఒకరోజు గడిచిపోతుంది. ఇక్కడ ఓన్లీ పిల్లల్ని లోపలికి పంపించి పేరెంట్స్ అంతా బయట అక్కడ కూర్చొని ఉండొచ్చు. ఇది వచ్చి కౌంటర్ అండి, మనం పే చేసేసి బయట కూర్చుంటే వాళ్ళు లోపలికి వెళ్ళి ఇలా ఆడుకుంటూ ఉంటారు.